హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో మీ ముందుకు వచ్చాను. పవర్ఫుల్ swich word కూడా చెప్పబోతున్నానండి. ఈ వర్డ్ని జపించిన తర్వాత, ఈ మంత్రాన్ని జపించిన తర్వాత మీకు ఆటంకాలు అనేటివి కలగవన్నమాట. అంతటి శక్తివంతమైన మంత్రాన్ని అయితే చెప్పబోతున్నాను. అయితే ఈ మంత్రాన్ని మీరు ఎక్కువగా ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా ఒక కార్యక్రమాన్ని మొదలు పెట్టేటప్పుడు కానీ, ఏదైనా ఒక పనిలో ముందుగా ముందడుగు వేయబోతున్నప్పుడు ఈ మంత్రాన్ని జపించి స్విచ్ వర్డ్ని కనుక రాసుకున్నారు అంటే ఆ పనిలో వచ్చే ఆటంకాలు అనేవి తీసివేస్తుందన్నమాట. ఆ పనికి ఎటువంటి అడ్డంకులు అనేటువంటివి రానివ్వకుండా చేసేస్తుంది. అంతటి శక్తివంతమైన మంత్రం అండి. మీరు మొదలుపెట్టిన ఆ కార్యంలో ఐశ్వర్యాన్ని కలుగజేసి ఆటంకాలను అధిగమించి ముందుకు నడిపించేటువంటి పవర్ఫుల్ పవర్ఫుల్ విఘ్నేశ్వర మంత్రం అన్నమాట. మనం ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా మొదటిగా మనం పూజించేది, మొక్కుకునేది, చేసేది మొత్తం అంతా విఘ్న వినాయకుడికేనండి. అంటే వచ్చే అవిఘ్నాలన్నీ తొలగిపోవాలి, విఘ్నాలన్నీ తొలగిపోవాలి, ఆ పని ముందుకి సవ్యంగా సాగాలి అంటే కనుక ఖచ్చితంగా ముందుగా మనం పూజ మొదలుపెట్టినా కూడా వినాయకునికి చేసిన తరువాతే మనం ఎలాంటి కార్యక్రమమైనా మొదలు పెడతాము. అంతటి శక్తివంతమైనటువంటి ఆ బొజ్జ గణపయ్య యొక్క మంత్రాన్ని మీకు తెలియజేయబోతున్నాను. మనకి దైవ బలం అనేది ఎంత ముఖ్యమో అలాగే సైన్స్ పరంగా కూడా మనకి యూనివర్స్కి సంబంధించి ఒక స్విచ్ వర్డ్ని అయితే చెప్పబోతున్నాను. ఈ స్విచ్ వర్డ్ని కనుక మీరు చెప్పుకున్న, రాసుకున్న, రాసుకోవాలి అనుకున్న వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ పైన ఎక్కడైనా రాసుకోవచ్చండి. కనపడకుండా రాసుకోవచ్చు కూడా మీకు మొహమాటంగా ఉంటే. మీ పని అనేది అంత స్పీడ్గా స్ప్రెడ్ అయిపోతుంది, అంటే అంత మంచిని కోరుకుంటుందన్నమాట. కాబట్టి మీరు మొదలుపెట్టే పనిలో ఆటంకాలను తొలగించటం కోసం ఈ ఒక్క మంత్రాన్ని అయితే మీకు చెప్పబోతున్నానండి. ఆ మంత్రం ఏమిటి అంటే కనుక స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తాను, అలాగే చదివి వినిపిస్తానండి. ఏదైనా మంత్రాలు అనేవి ఎక్కువగా 108 సార్లు అనేది జపించటం చాలా మంచిదండి ఎప్పుడూ కూడాను. ఇది తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తూ ఉన్నాను. కాబట్టి వీలైతే 108 సార్లు అయితే జపించుకోండి. లేదక్క అంత టైం ఎక్కడా అనుకుంటే 21 సార్లు అయినా కూడా జపించవచ్చు. అలా జపించుకున్నట్లయితే మీకు వచ్చే ఆటంకాలు తొలగిపోతాయి. ఆ మంత్రాన్ని చూసే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది.
మనలాంటి వాళ్ళు ఎంతోమందికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది, అందుకోసమే లైక్ ఇవ్వండి అని చెప్తున్నాను అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్న మంత్రం యొక్క మహిమ ఏమిటి, ఎంత గొప్పదనం ఉంది అనేది తెలుసుకున్నాం కదా. అయితే మీరు ఏదైనా శుభకార్యాలకి వెళ్ళేటప్పుడు, శుభకార్యాన్ని మొదలు పెట్టేటప్పుడు కూడా ఈ మంత్రోచ్చారణతో మన పనులు అనేవి మొదలు పెట్టవచ్చు అనమాట. అలాగే మీకు స్విచ్ వర్డ్ అనేది చెప్తాను అన్నాను కదండి. స్విచ్ వర్డ్ని రాసుకునేటప్పుడు యూనివర్స్కి thanks అని చెప్పుకోవటం అస్సలు మర్చిపోవద్దనమాట. మనకి అది ఇచ్చేసినట్లుగా, మనం కోరుకున్నది నెరవేరినట్లుగా, మనం చేయబోయే పని ఫుల్ఫిల్ అయినట్లుగా మనం యూనివర్స్కి thanks అనేది చెప్పుకోవాలి. ఆ మంత్రం వచ్చేసి ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః, 741 741. ముందుగా ఓం విఘ్నేశ్వరాయ నమః అని చెప్పుకోవాలి. తరువాత 741 741 ఈ స్విచ్ వర్డ్ని చార్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ రెండిటి వలన మీకు విశ్వము అలాగే దైవశక్తి రెండు కూడా మీ యొక్క పనిని ఆటంకాలు లేకుండా ముందుకు నడిపించేందుకు చాలా దోహదపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ చేసుకుండా మీ యొక్క పనిలో విజయం సాధించటం కోసమైతే ఈ మంత్రాన్ని జపించండి. చూశారు కదండి వీడియో. అలాగే మరిన్ని వీడియోస్ చూడాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందు ఒక ఆవిడ మనకి కామెంట్ చేశారండి, ఎక్కువగా వారాహి అమ్మవారి మంత్రాలు అయితే చెప్తూ ఉన్నారు కదా, అమ్మవారి పటం అయితే మా ఇంట్లో లేదు అని. అమ్మవారి పటము లేకపోయినా పర్వాలేదండి, మనం దేవుని దగ్గర దీపాన్ని అయితే వెలిగిస్తాము కదా, ఆ దీపంలోనే అమ్మవారిని ఊహించుకుంటూ అమ్మవారిని నెలకొల్పుకున్నట్టుగా భావించి మన యొక్క పూజా కార్యక్రమం, మన యొక్క మంత్రాలు అనేవి జపించుకోవచ్చు అనమాట. పటము ఉండాలి అనేమి లేదండి, మన మనస్సులో ఆ తల్లి కొలువై ఉంటే సరిపోతుంది. మన సంకల్పం కూడా అలాగే ఉండాలన్నమాట. Thanks for watching this video. స్వస్తి.